ఆయన పుట్టుక లేదు, చావు లేదు, ఎప్పుడూ ఉన్నాడు. మనం మధ్యలో వచ్చి ఆయన నుంచి విడిపడి ఒక శరీరం తెచ్చుకుని మాయలో పడి ఇది నేను అనుకుని ఆయనకి దూరంగా ప్రవర్తిస్తూ మళ్ళీ చనిపోయిన తర్వాత ఆయన దగ్గరికి వెడుతున్నాం తెలియకుండా. మళ్ళీ ఆయనలోంచి కొంతకాలం అయ్యాక మళ్ళీ కర్మ అనుభవించడానికి మళ్ళీ వస్తున్నాం. ఏయో మనం వెళ్ళి వస్తున్నాం తప్ప సిద్దిపేట అక్కడే ఉంది. మగ్దంపురం నుంచి మనం వెళ్తున్నాం, వెనక్కి వస్తున్నాం. సిద్దిపేట ఎక్కడికి వెళ్ళాల. అది అర్థమైందా? తర్వాత ఏకరసమూర్తివి, ఎల్లప్పుడూ ఆయన ఒకే విధమైనటువంటి రసం అంటే ఆ సంతృప్తి ఒక నిశ్చలమైనటువంటి స్వరూపంలో ఉంటాడు, ఆయనకు మార్పులు లేవు. తర్వాత నీవు స్వయం ప్రకాశ జ్యోతివి, ఇది ముఖ్యమైన పాయింట్. అంటే పరమాత్మ భగవద్గీతలో మనకు ఎన్నోసార్లు చెప్తాడు, నా యొక్క ప్రకాశముతోనే సూర్యుడు, చంద్రుడు, అగ్ని ఇవన్నీ కూడా ప్రజ్వరిల్లుతున్నాయి, వాటిని ప్రకాశం ఇస్తున్నాయి అని చెప్పి. అది ఎక్కడుంది? అది నీలోనే ఉంది. సో ఆ ప్రకాశాన్ని తెలుసుకోవటానికి, ఆ ప్రకాశంలో నువ్వు లయమవ్వడానికి చెప్పబడే విధానమే యోగ మార్గం. మనందరికీ ఆ ప్రకాశం ఉండబట్టే మనం బతుకున్నాం, ఏమనుమానం లేదు. కాకపోతే నేను చెప్పానే ఇందాక, నేను నాది అనుకుని ఇవన్నీ వేసుకుని ఈ మైలంతా దాని మీద వేసేపటికి ఆ ప్రకాశం కనపట్ల. సపోజ్ ఒక దీపం ఉందనుకోండి, దీపం మీద ఇప్పుడు రాత్రిపూట ఆ నైట్ లైట్ మీద మన మనవాడు గుడ్డ కప్పుతూ ఉంటాడు మధుగాడు, ఏమంటే మన కళ్ళల్లో లైట్ పడకుండా ఉంటానికి. పగలంతా కావాలి మామూలుగా వెలుతురులో తిరగడానికి, రాత్రి అయ్యేటప్పుడు మాత్రం దాని మీద గుడ్డేస్తాం, ఎందుకని ఆ ప్రకాశం మనకు అక్కర్లేదు కనుక. సో మనం కూడా ఏంటంటే లోపల ఉన్న ప్రకాశానికి గుడ్డ కప్పుకుని, నేను నా శరీరం అనే గుడ్డ కప్పుకుని ఎప్పుడూ ఆ ప్రకాశం మనకు బయటికి రాకుండా మనం ప్రయత్నం చేస్తున్నాం. యోగం తెలుసుకున్నవాడు ఎవడన్నా నిజంగా కావాలనుకున్నవాడు ఆ తెర తొలగించుకుని పరమాత్మ స్వరూపాన్ని ఆ ప్రకాశంలో వాడు కలిసిపోవడాన్ని నేర్చుకోవాలి. దీనికి చెప్పడమే చెప్పబడుతుంది. ఆ విషయంగా అతను ఇంత తెలుసు అయినా నాకు ఇంకా తెలియదనే అమాయకత్వంతో మాట్లాడుతున్నాడు. ఇప్పుడు తెలియని వాడు ఈ మాట్లాడినట్టు మాట్లాడతాడండి? మనం మాట్లాడతామా? మనం మాట్లాడగలమా? లేదు కదా. తెలుసు కానీ వినయం. సో నీవు స్వయం ప్రకాశ జ్యోతివి, ఆత్మజ్యోతివి. సో ఇక్కడ ఉన్నటువంటి ప్రకాశం ఏదైతే ఉందో అదే మన యొక్క ఇది. మన నీ పుట్టిల్లు ఎక్కడంటే ఇక్కడ, ఎక్కడో కాదు. మీ అమ్మ నాన్న పేరు చెప్పకు, అది కాదు నీ పుట్టిల్లు. నీ పుట్టిల్లు ఇది. ఈ జ్ఞానం కలిగినప్పుడు నీకు సర్వప్రపంచం అంతా కూడా నీ వాళ్ళే అవుతారు. దానిలో ఉండమనే ఆయన చెప్పేది. Okay, right. ప్రభు జగద్గురు, నా వంటి వానికి దయామయుడవై ఆత్మతత్వం అర్థం అయ్యేలాగా బోధించే సద్గురుమూర్తివి నీవు. నీవు కాక దేవతాకోటిలో కూడా ఏ ఒక్కరూ లేరు.
అంటే మొత్తం మూడు కోట్ల యాభై లక్షల మంది దేవతలు ఉన్నారని చెబుతారు, ముప్పై మూడు కోట్ల మంది అని చెప్తారు, ఏవో రకరకాలు ఉన్నాయి మధ్యలో, ఆ లెక్కలోకి మనం పోవద్దు ఇప్పుడు. అంతమంది దేవతలు కూడా నీవు చెప్పినంత వివరంగా కరెక్ట్గా ఎవరూ చెప్పలేరు. ఎందువలన అంటే బ్రహ్మాదులు కూడా శరీర అభిమాన దేవతల గుట చేత నీ మాయకు వారు మోహితులైన వారే. అంటే వాళ్ళందరూ కూడా శరీరాన్ని ధరించారు కాబట్టి ఎవడైనా సరే గుర్తుపెట్టుకోండి, ఒకడు ఒక శరీరాన్ని ధరించాడంటే వాడి పక్ దగ్గర ఆటోమేటిక్గా మాయ ఉందని అర్థం. పరమాత్మ యొక్క మాయ లేనిదే ఒక శరీరం రాదు. అదే అమ్మవారు కలగజేసేటువంటి ప్రకృతి స్వరూపం. ఆ మాయలోంచి శరీరం వస్తుంది. శరీరం వచ్చిన తర్వాత మూడు గుణాల ప్రభావం మన మీద పడుతుంది, సత్వరజస్తమో గుణాలు. దీనివలన మనం అందరం కూడా ఆకర్షితులమైపోయి అసలు మనం వచ్చినటువంటి మన పుట్టిల్లు ఆత్మజ్యోతి స్వరూపం దాన్ని మర్చిపోయి ఈ శరీరంతో పాటు కొట్టుకుంటున్నాం. అయితే ఈ శరీరం కొద్ది రోజులకి నశించిపోక తప్పదు. నశించిపోయినప్పుడు ఏదో పోయినట్టు ఏడుస్తూ ఉంటాం. వాడు ఎక్కడికి పోలా, ఈ లోపల ఉన్నవాడు ఎవడైతే ఉన్నాడో జీవుడు, వాడు ఇంకో శరీరంలోకి వెళ్ళాడు, అంతే జరిగింది. శరీరం మార్పు. నిన్న మాసిపోయిన బట్టలు ఇప్పి ఆ రోజు కొత్త బట్టలు వేసుకున్నావా లేదా ఉతికినవి, గంతే అది, అంతకని ఇంకేం లేదు. ఈ చిన్న విషయం మనకు గుర్తుకు రాదు. ఎందుకని మాయా మూడు గుణాలు ఇవి మన మన మీద ప్రిడామినెంట్గా డామినేట్ చేస్తూ ఉంటాయి మన. అందువల్ల మనం ఆ నిజాన్ని తెలుసుకోలేకపోతున్నాం.